పోయింది చాలా వరకు మారిపోయింది. ఎందుకు స్కిన్ చూడు ఎంత చక్కగా ఉందో వాడికి, అందగాడికి.
మారిపోయావా?
అటే
ఇక్కడ వాటర్ పెడదాం ఎంత ట్రై చేసినా సరే ఎవడొకొకడు దొబ్బేస్తున్నాడు మమ్మీ.
దొబ్బుతున్నారు గింజ.
మమ్మీ తోకలేనోడికి ఆపరేషన్ చేపియాలి, దీనికి చేపియాలి.
దీనికి కూడా చేపించాలి, వీళ్ళిద్దరికీ మెయిన్ ఇక్కడ చేపియాల్సింది. హాయ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రైస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అండి, కలిపేస్తున్నాను నేను. టైం వచ్చేసి వాళ్ళు వచ్చేసి నాలుగు అయిపోయింది టైం వచ్చేసి. చూపిస్తాం మీ బ్యాక్ కెమెరా పెట్టేసి. ఇదిగోండి, ఇవాళ బోన్స్ ఎక్కువ వచ్చినాయండి. బోన్స్ కొంచెం ఇవన్నీ తీసేసుకోవాలి. ఇంకా అంటే మెత్తలేదు, ఇంక సరిగ్గా మెత్తపాలి ఇదంతా మెత్తగా. హనీ హాయ్ చెప్పొచ్చుగా పిచ్చి పిల్ల. హనమ్మ హనమ్మ కూడా ఎండకి అల్లాడుతుందండి బాగా. వాష్రూమ్ తీసుకెళ్ళి తీసుకొచ్చా కదా, అందుకని పాపం సైలెంట్గా ఉంది. హాయ్ చెప్పొచ్చుగా పిచ్చి పిల్ల.
వరద బాధితుడు రాలేదా?
రాలే, వాడు అటు వెళ్ళాడు.
ఆడికెళ్ళాడు. ఈ ప్లేట్లో తింటున్నారు వీళ్ళు.
మళ్ళీ వస్తారు ఆ ప్లేట్లు అక్కడ పోతే అక్కడే ఉంటారు.
మూడు బకెట్లు ఇస్తరాకులు, పెడిగ్రీ
టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది.
పెడిగ్రీ.
చూడు ఎలా ఉరికొస్తుంది. అందగత్తేవే బండి కూర్చొని బండితోలు బండితోలు అన్నట్టు చేస్తుంది.
అమ్మ ఇదిగో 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 మమ్మీ ఇదిగో,
ఇంకా ఇంకా
ఇదేనా బండి ఎక్కి కూర్చుంది?
ఇప్పుడు బండి కూర్చొని నువ్వు బండి తోలవే నువ్వు అన్నట్టు కూర్చుంది. దిగువే దిగువే అంటే ఎక్కడ దిగుద్ది?
మమ్మీ ఈ బ్లాక్ గాడు ఇన్ఫార్మర్ గాడు చూడు ఎలా వస్తున్నాడు. వాళ్ళందరికి వెళ్ళి గుర్తింపులు,
వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇచ్చేసింది కూడా వాళ్ళకి.
వాళ్ళందరూ వచ్చి రోడ్డు మీద నుంచోటం. మళ్ళీ ఇది వచ్చేసి గోల గోల చేయటం ఇక్కడ.
మరి ఏందనుకున్నా సరే
ముందు పిల్లలు పెట్టు, నా పెట్టిస్తే నేను పైకి వెళ్ళి పెట్టేసి వస్తాను.
బుడ్డి ఇట్రా
ఇది దీంతో గోల అయిపోయింది. పైన పెడతానికి వెళ్తే వీళ్ళందరూ వచ్చేస్తారు.
అందుకు కూర్చో తిను.
ఆహా
ఓలమ్మ అందకత్తేవే ఏమంటే అయితే ఇక్కడ ఉంచమాకండి, అదే దబాల నుంచి మన కస్టమరే.
ఆహా అంటే
నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి? అక్కడ పెట్టి దాని దగ్గర నువ్వు సింగల్ తినేవాడిగా వెళ్తావు, నువ్వు గొడవ పడుతుంటే మళ్ళీ ఎందుకు నీకు?
ఆ ఇస్రాకులు మమ్మీ
వర్షం పడిన తర్వాత అక్కడ నీటిగా రారా బుడ్డిగా.
మమ్మీ తోకలేనోడికి ఆపరేషన్ చేపియాలి, దీనికి చేపియాలి.
దీనికి కూడా చేపించాలి, వీళ్ళిద్దరికీ మెయిన్ ఇక్కడ చేపియాల్సింది. వీళ్ళేమో చిక్కరాయి మనకి, అదే కదా వచ్చిన బాధ.
వీళ్ళని ఎలాగైనా నెట్లో వేపియాలి ఈసారి. నెట్ నెట్లో వీళ్ళు అరుచుకుంటా వస్తున్నారుగా.
అదే ఏ ఎందుకు కొట్టుకుంటున్నారు ఇట్రా? ఎందుకు కొట్టుకున్నారు? మీరు మీరే కొట్టుకుంటా మరి ఇంకెట్టాగా చెప్పు, మనందరం ఒకటేగా. తిను
హాయ్ అయ్యో
దమ్మా బుట్టిగా రా, నువ్వెందుకు భయపడుతున్నావురా?
నువ్వెందుకు అటు వెళ్ళావు రే?
నా పండు ఏదది ఎడిపోయింది? ఆడుందా? ఇంకోటి వెనకాల ఉంది ఇది.
వెనకాల ఉంది.
ఉమ్.
మళ్ళీ అక్కడ తినకుండా ఎక్కడ పడుతున్నారు ఇల్లు ఇంటికి కదా. డబ్బుటిగా దమ్మత
హాయ్ చెప్పురా.
నాన్న వాడు రాని మాకు నాన్న. ఏయ్ ఏయ్
ఆడు పరిగెత్తేస్తున్నారుగా, ఇంకేం చేస్తా.
ఇగదా దా దా
అరే ఎందుకురా నువ్వు ఎలా తయారు? రే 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 అటు పరిగెత్తుతున్నావు ఇటు పరిగెత్తుతున్నావు, అసలు ఏం జరుగుతుందిరా?
దమ్మా, నువ్వు అందగాడివే, అందగాడు అలా ఉరుకుతారా? బెదిరించాలి కానీ. ఇట్రా రా ఇట్రా.
ఈడు చూడు అటు ఇటు మరి తిరుగుతున్నాడు, ఏం చేస్తారు అవి?
ఈడు బెదిరెత్తాను అందరినీ.
ఇదిగో ఈడు చూడు మళ్ళీ అటు పెట్టి దాన్ని తీసుకు.
దా అందగత్తరా దా. హలో, పెద్ద సోఫా అనుకుంటున్నా, పెద్ద హైట్ ఉందని వాడు బిల్డప్ నువ్వుతుండు వాళ్ళు.
మమ్మీ మమ్మీ వైట్ చూడు మమ్మీ, నేను వెనకాల వచ్చి ముద్దులు ఆడుతున్నాము.
దమ్మా దా సారీ బుడ్డమ్మా,
చూడు అసలు వచ్చి గింగరాలు తిరిగిపోతుంది. అదిగో చూడు మళ్ళీ ఇటు వచ్చింది.
ఇక అంతే తినే తక్కువను నానా. వీళ్ళేం తల్లులు పిల్లలు వదిలేరు. ఏ బుడ్డి పట్టుకోమా.
వస్తారు వస్తారు ఆగు, వస్తారు ఆగు. కొద్దిగా టైం దాటింది కదా, వీళ్ళు చల్లగుండి నిద్రపోతున్నారేమో మమ్మీ. మధ్యాహ్నం మొత్తం ఎండకు అల్లాడిపోతున్నారుగా.
వస్తున్నా ఉండు, అటే
మమ్మీ ఇక్కడ వాటర్ పెడదాం ఎంత ట్రై చేసినా సరే ఎవడొకొకడు దొబ్బేస్తున్నాడు మమ్మీ.
దొబ్బుతున్నారు, ఏం చేస్తున్నారు ఇక అంతేగా జనాలు అలవాటు అయిపోయింది. అరే రండి వాళ్ళకి అక్కడ పెడతా నేను.
అది వాళ్ళు వస్తున్నారు చూడు.
అరే రండి రండి
రా రాయి ఎత్తే రాయి ఎత్తుకెళ్ళిపోయారు ఒకసారి.
అబ్బా అందగత్తేమి అందగ వెళ్ళిపోయింది. అందగత్త అందగత్త అమ్మ వెళ్ళిపోయింది. నానా ఇంతమంది ఉన్నప్పుడు కొత్త పిల్లలు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళ ప్లేస్లు ఏం తెలుసు?
లేకపోతే వాళ్ళు తీసుకున్నారు. మమ్మీ బావ అనుకో బావ అనుకుంటూ వస్తాడు చూడు ఇప్పుడు. ఏందిరా అరే
వాడి టాబ్లెట్ అద్దాన్ని వాడు అక్కడ ఉండిపోయిండు, వాడి కూడా స్కిన్ అయిపోయిండు.
వీళ్ళు కూడా వచ్చారు.
గుర్తుపెట్టుకో, వాడికి వెయ్యాలి టాబ్లెట్.
ఆ వేద్దాం.
నువ్వెందుకు బెదిరిస్తున్నా పుట్టుదానా అయితే తన్నేళ్ళు బెదిరిస్తున్నారు.
ఆ, ఇదా మీ
పద
వామ్మో. అరే ఫస్ట్ తినండి మీరు.
పట్టుకోవద్దు.
మమ్మీ అలా బారుగా వేసుకుంటే వెళ్ళి చెప్తా, లేకపోతే ఇలా మాట అంటారు. కానీ పెడిగ్రీ కూడా వేసారు.
పెడిగ్రీ నాన్న కాస్త నువ్వు దిగి దిగి పెడిగ్రీది.
నేను పెడిగ్రీ తీసాను, నువ్వు వచ్చేయటమే.
వీళ్ళిద్దరు వచ్చారు మెంటోళ్ళు ఇద్దరు.
రొయ్యం ఏందో మమ్మీ అటు ఇటు తిరుగుతుంది ఇలా, ఇదిగో మళ్ళీ బుడ్డి దగ్గరికి వస్తే అంటుంది.
తిను గుడ్డ నువ్వు సరే తిను. పెడిగ్రీ తీసుకురా వీళ్ళకి.
ఆ,
దమ్మ వచ్చింది.
ఇదిగో పెడిగ్రీ.
సరే ఎలా చూసుకున్నా ఇంకో ఈ అందకత్త ఎవరిని తిన్నేవారు ఎవరు ఏం కాడి ఉండు నువ్వు కాస్త ఏం కాడు ఉండు మళ్ళీ ఇరుగు బుడ్డి
మళ్ళీ ఎవరు వచ్చారు? ఆహా పెట్టు. కార్ వస్తుంది, కార్ వస్తుంది. రే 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 కార్ చిన్నగా బాగున్నాయి రే.
స్లోగా స్లోగా స్లో చేస్తున్నారు మనుషులు అన్నప్పుడు. రా రా బుడ్డా నీకు అక్కడ పెట్టాగా.
మమ్మీ బ్రౌన్ కూడా వచ్చాడు మమ్మీ. వీడు వీడి కాలు వీడి కాలు బాగానే ఉందా?
అమ్మో ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు అంతగా ఆగండి బుడ్డిగా, దెబ్బ తగిలి ఉంటుంది.
వీడి కాలుకి ఏమైంది మమ్మీ? కుంటున్నాడు.
సరే సరే తిను. ఇదిగో
పెడిగ్రీస్ ఇంకా అందరికి.
పెడిగ్రీ వేస్తున్నా.
అరే పైన పైన నువ్వు ఆడ తిన్నారు, మళ్ళీ వస్తారు మీరు నాకు తెలుసు.
వాళ్ళిద్దరు అక్కడ తిన్నారు.
అదిగో చూడు, ఆడు చూడు ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఆడ అన్నం తిని.
అందగత్తే అందగత్తవు నువ్వు.
నేను అందుకే అన్నా మనం ఆడ పెడితే వాళ్ళందరూ వచ్చేవాళ్ళు.
వాడేం చేయలేడా? వాడేమంటుండు పాపం, వాడు వచ్చి అలా చూస్తుండు.
ఏమంటున్నారు నువ్వు?
దమ్మా అందగాడు వాడు మారిపోయిండు, చాలా వరకు మారిపోయిండు.
ఇటు రారా రే, మారిపోయావా?
ఎందుకు స్కిన్ చూడు ఎంత చక్కగా ఉందో వాడికి, అందగాడికి.
ఎందుకు మారిపోయావు?
ఎగిరారా గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే వాడు. అమ్మదా నువ్వు చూడు ఎంత అందంగా ఉన్నావు ఇప్పుడు చెప్పు మీరు, అప్పుడు నీ స్కిన్ ఇది అయిపోయిందని ఏంది వాడు అన్న అలా ఉన్నాడు అన్నారు అక్క పిల్లని. అమ్మా అందగత్త బాగుంది.
అది ఇక లేవారు వాళ్ళిద్దరే ఆడబెట్టావు నువ్వు.
తినమ్మా తినట్లే వాడిని అంటే ముద్దులాడరా వాడు అందగాడు అన్నాను
రే రైట్ రా, అందగాడివి. అందగాడివి రైట్ రా రే.
పిల్లోడిని అన్నారు. సరే సరే నువ్వు అందగాడు లేరా
సర్లే దా వెళ్తున్నా నేను, దా వెళ్దాం. ఏం ముద్దులాడుతున్నారు.
సరే బాయ్ వెళ్తున్నా ఇంకా.